అందరికీ నమస్కారం. Welcome to Evartha NEWS. పలు బ్యాంకుల వద్ద పెద్ద మొత్తంలో డబ్బులు డ్రా చేసే అమాయకులు టార్గెట్లుగా చేసి లక్షల రూపాయలను దోచుకెళ్తున్న అంతర్రాష్ట్ర మహిళా ముఠాను పెనుగొండ డీఎస్పీ నరసింగప్ప పర్యవేక్షణలో గోరంట్ల సీఐ బోయా శేఖర్, ఎస్ఐ రామచంద్ర ఆధ్వర్యంలో గోరంట్ల పోలీసులు అతి చాకచక్యంగా వ్యవహరించి సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడి కటకటాలకు పంపిన సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటనలో మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నలుగురు మహిళలతో పాటు ఇద్దరు కార్ డ్రైవర్లను అదుపులోకి తీసుకుని వారి నుండి 7,50,000 నగదు, ఓ కారును సీజ్ చేసి నిందితులను అరెస్ట్ చేసి సోమవారం రిమాండ్కు నిమిత్తం పెనుగొండ కోర్టుకు తరలించినట్లు పెనుగొండ డీఎస్పీ నరసింగప్ప తెలిపారు. సత్యసాయి జిల్లా Penugonda police division Gorantla police station పరిధిలో గోరంట్ల పట్టణంలో ఈ నెల 3వ తేదీ ఇదే మండలంలోని కొండపురం గ్రామానికి చెందిన భుజంగరావు అనే వ్యక్తి స్థానిక స్టేట్ బ్యాంక్లో 3,80,000 డ్రా చేసుకుని బ్యాంక్ సమీపంలోని బట్టల దుకాణం వద్ద భద్రపరిచిన ద్విచక్ర వాహనాన్ని ఆపి దుకాణంలో బట్టలు కొనుగోలు చేస్తున్న సమయంలో అంతర్రాష్ట్ర దొంగల ముఠా వారి కదలికలను గమనిస్తున్న ముఠా వారి ద్విచక్ర వాహనంలో డబ్బులు సంచిని చోరీ చేసిన ఘటనపై నమోదైనట్లు తెలిపారు. ఈ ముఠాను పట్టుకోవడంలో గోరంట్ల సీఐ శేఖర్, ఎస్ఐ రామచంద్ర వారి సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించి అరెస్ట్ చేయడం అభినందనీయమని జిల్లా ఎస్పీ సైతం వారిని అభినందించినట్లు డీఎస్పీ తెలిపారు. అయితే ఈ అంతరాష్ట్ర దొంగల ముఠా ఇదివరకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 చోట్ల, తెలంగాణ రాష్ట్రంలో 3 చోట్ల, కర్ణాటకలో ఓ చోట, ఒరిస్సాలో ఓ చోట చోరీకి పాల్పడినట్లు, దాదాపు 13 లక్షల వరకు చోరీ చేసినట్లు తెలిపారు. ఈ కేసులో భాగంగా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన దీప్ మాలాబాయ్, రేఖాబాయ్, మమత మాలాబాయ్తో పాటు డ్రైవర్లు పరితా డిసోడియా, ప్రదీప్ సిసోడియాలను అరెస్ట్ చేసి 7,50,000 స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల పోలీసులు పాల్గొన్నారు.
ఆ యొక్క ఆదేశాల మేరకు కీలక పాత్ర పోషించినటువంటి ఎస్ఐ, సిఐ సిబ్బందిని అభినందించడం జరిగింది. వీళ్లకు తగినటువంటి సిఫార్సులు కూడా, రివార్డ్స్ కోసం సిఫార్సులు కూడా పంపించడం జరుగుతుంది.
చేసే వాళ్ళు కూడా వాడుతున్నారు. అంటే ఈ ఆఫీసర్సే కాకోకుండా బయట రాజకీయ నాయకులు వాళ్ళు వీళ్ళు కూడా వాడుతున్నారు. అంటే ఎవరిది సమస్య వాళ్ళ పర్మిషన్ ఇట్లాంటి దాంట్లకి దారి తీస్తారు కదా సార్.
మేమైతే అట్లాంటివి ఐడెంటిఫై చేసి వాటికి ఎంవీ యాక్ట్ ప్రకారం తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకుంటాము.
ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు సార్ దాన్ని. మేము మహిళా సంఘాలు అనుకోవాలా వాళ్ళు.
ముందుగా మేము ఐడెంటిఫై చేసి వాటిని చట్టపరమైనటువంటి చర్య అటువంటి వారి పట్ల తీసుకోవడం జరుగుతుంది. ఇక మీదట ఈ నెల 3వ తారీఖున గోరంట్ల మండలం కొండాపురం గ్రామానికి చెందిన రైతు భుజంగరావు యొక్క గోరంట్ల పట్టణంలోని స్టేట్ బ్యాంక్ నందు 3,80,000 డ్రా చేసుకుని పోతుంటే ఒక బట్టల షాప్ దగ్గర బండి పెట్టినప్పుడు కొంతమంది దొంగలు ఆ బండి సైడ్ బ్యాగ్లో నుంచి 3,80,000 దొంగిలించడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత గోరంట్ల సిఐ శేఖర్, ఎస్ఐ రామచంద్ర వాళ్ళ సిబ్బంది దీన్ని ఛాలెంజ్గా తీసుకొని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న సందర్భంగా అందులో భాగంగా నిన్న 14వ తారీఖు సాయంత్రం 4:30 గంటలకు బెంగళూరు హైదరాబాద్ నేషనల్ హైవే 44 పాలసం దగ్గర ఉన్నటువంటి కే హోటల్ దగ్గర కొంతమంది మహిళలను అదుపులోకి తీసుకుని అనుమానాస్పద పరిస్థితుల్లో విచారించగా వాళ్ళు ఉపయోగించిన కారును వాళ్ళని దించి విచారించగా ఈ 6 మంది కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి వాళ్ళు. అనేక రాష్ట్రాల్లో ఈ డైవర్షన్ ఆఫ్ అటెన్షన్ బ్యాంకుల దగ్గర రెక్కీ చేసి ఎవరైతే పెద్ద మొత్తంలో డబ్బు డ్రా చేసుకుని పోతుంటారో అటువంటి వాళ్ళ దగ్గర దొంగతనం చేయడం వీళ్ళ యొక్క నేర ప్రవృత్తి. అంతర్రాష్ట్ర దొంగల వీళ్ళు. వాళ్ళలో దీపా మాలాబాయ్ అనేటువంటి లేడీ 43 సంవత్సరములు, కడియా సాంచి గ్రామము, పచౌరి తాలూకా, రాజ్గఢ్ జిల్లా, మధ్యప్రదేశ్. మిగతా ఫరితా సిసోడియా 21 సంవత్సరాలు, ప్రదీప్ సిసోడియా అనే వ్యక్తి మాత్రం డ్రైవర్ కమ్ ఈ ముఠాలోని సభ్యుడు. మిగతా ముగ్గురు కూడా రేఖాబాయ్, మమత, మాలాబాయ్ వీళ్ళందరిది కూడా సేమ్ కడియా సాంచి గ్రామం, పచౌరి తాలూకా, రాయగఢ్ జిల్లా, మధ్యప్రదేశ్ రాష్ట్రం. వీళ్ళు ఈ నెల పోయిన నెల 21వ తారీఖు నుంచి, అంటే ఆగస్టు 21 నుంచి ఒక 2 కార్లలో 9 మంది ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు, అంటే వాళ్ళ డ్రైవర్లు. వాళ్ళు 21 నుంచి మన దగ్గర గోరంట్లో 3వ తారీఖు జరిగినటువంటి నేరం వరకు కూడా అనేక రాష్ట్రాలలో నేరాలు చేస్తూ వస్తూ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్ ఇక్కడ కానీ మన గోరంట్ల పట్టణంలో జరిగినటువంటిది పులివెందుల, జమ్మలమడుగు 2 కేసులు, తర్వాత వచ్చేసి తెలంగాణలో గజ్వేలు, జనగాం, వరంగల్ డిస్టిక్ జనగాం, ఆ తర్వాత కర్ణాటక రాష్ట్రంలో మధుగిరి పట్టణంలో, దాంతోపాటు మహారాష్ట్ర ఒరిస్సా రాష్ట్రంలో బర్హంపూరు, ఈ 4 రాష్ట్రాల్లో వీళ్ళు దాదాపు 9 దొంగతనాలు చేసి మనకు నిన్న రాబడినటువంటి పక్కా సమాచారం మేరకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఈ కేసు పత్తా చేయడం జరిగింది. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు 4 రాష్ట్రాల్లో 9 జిల్లాల్లో 9 కేసులు, 10 కేసులు వాళ్ళు నేరం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అందులో మన కేసు, ఈ 10 కేసుల్లో మన కేసుతో పాటు మిగతా 9 కేసులో సంబంధించినటువంటి క్యాష్ 7 లక్షల 7.5 లక్షలు, మనది 3,80,000 గోరంట్లకు సంబంధించిన మన కేసు. మిగతా చోట్ల జరిగినటువంటి కేసుల్లో మొత్తం 7,50,000 రూపాయల క్యాషు, వాళ్ళు ఉపయోగించినటువంటి ఒక స్విఫ్ట్ కారు, దాని నంబర్ వచ్చేసి MP 09 ZX 1218. ఈ కారును స్వాధీనపరచుకొని ఈరోజు వీరిని పెనుగొండ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు పెట్టడం జరిగింది.